I P L season ట్వెల్వ్లో వరుస అపజయాలతో దూసుకుపోతున్న హైదరాబాద్ జట్టు ఎట్టకేలకు చెన్నై జట్టుపై విజయాన్ని సాధించి ఆత్మవిశ్వాసాన్ని కూడగట్టుకుంది. వరుస విజయాలతో దూసుకుపోతున్న చెన్నై జట్టు హైదరాబాద్ చేతిలో చతికిల పడింది. ఆరు వికెట్ల తేడాతో చెన్నైపై హైదరాబాద్ విజయం సాధించింది. ఏ మ్యాచ్లోనైనా గెలుపోటములు సహజం, కానీ ఓటమికి గల కారణాలను విశ్లేషించినప్పుడు ఆసక్తికర విషయాలు వెలుగులోకి వస్తుంటాయి. సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుతో జరిగిన మ్యాచ్లో వెన్నునొప్పి కారణంగా ధోని విశ్రాంతి తీసుకున్నాడు. దీంతో ఆ మ్యాచ్ కు కెప్టెన్ గా సురేష్ రైనా వ్యవహరించాడు. వెన్నునొప్పితో బాధపడుతున్న ధోనిని ప్రపంచ కప్ దృష్ట్యా విశ్రాంతిని ఇచ్చారు. ధోని లేకపోవడం వల్లే చెన్నై జట్టు ఓడిపోయిందని, చెన్నై జట్టుకు బలం బలహీనత ధోనియే అని, ఆ మాటకొస్తే భారత జట్టుకు కూడా బలం బలహీనత ధోని అనే విశ్లేషణలు మొదలయ్యాయి. ఒక ఉత్తమ కెప్టెన్ ఆటపై ఎంతటి ప్రభావం చూపగలడు అనే విషయానికి నిలువెత్తు సాక్ష్యం ధోని అంటూ అభిమానులు ధోనీని, అతని నాయకత్వ లక్షణాలను ఆకాశానికి ఎత్తేస్తున్నారు. ధోని లేని చెన్నై మ్యాచ్లలో ఆ జట్టు వరుసగా ఓడిపోవడం, దీనికి తోడు ధోని ఆడని మ్యాచ్లలో భారత జట్టు కూడా తరచుగా ఓడిపోవడంతో ఈ వాదనకు బలం చేకూరుతోంది. రెండు వేల పది తర్వాత IPL లో చెన్నై తరపున ధోని ఆడకపోవడం ఇదే తొలిసారి. ధోని హైదరాబాద్ జట్టుతో జరిగిన మ్యాచ్లో లేకపోవడంతో అతని కోసం పోటెత్తిన హైదరాబాదీ అభిమానులను ఆ విషయం తీవ్రంగా నిరాశపరిచింది అని చెప్పవచ్చు. ధోని తర్వాత అతని స్థానాన్ని భర్తీ చేసే సామర్థ్యం ఎవరికి ఉంది? అలాంటి అరుదైన నాయకుడు మళ్లీ వస్తాడా అనే విషయం మాత్రం మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.